అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీరెంతగానో అభిమానించే తనూషా రెడ్డి గారి కలం నుంచి జాలువారిన మరొక అద్భుతమైన ప్రేమ కావ్యం ఏం మాయ చేసావే ఒకటో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదివిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. న్యూ స్టోరీ కథ మరింత మందికి చేరువవటానికి తప్పకుండా హైప్ చేయండి. నైట్ వర్షం బోరున పడుతుంటే చందమామ లాంటి ముఖం, పెదవిపై చిన్న నలుసంత మచ్చ, చక్కటి ఎత్తు, తెల్లని మేనిఛాయ, నాజూగ్గా ఉన్న అమ్మాయి లేత నిమ్మపండు రంగు చీరలో స్పీడ్గా రోడ్ మీద అడుగులు వేస్తూ నడుస్తూ నడి రోడ్డు మధ్యలో క్యాబ్ కోసం వెయిట్ చేస్తోంది. ఎందుకే ఆ అమ్మాయి ముఖంలో భయంతో కూడిన బాధ. చుట్టూ చీకట్లో ఎవరూ కూడా కనిపించరు. ఒక 10 మినిట్స్కి కాస్ట్లీ కార్ తనకి కొంచెం ముందు ఆగుతుంది. అందులో నుంచి గూచీ షూస్ వేసుకున్న రాయల్ సూట్లో 6 ఫీట్ ఎత్తు, 6 ప్యాక్ బాడీతో, వైట్ స్కిన్ కలర్ ట్రిమ్ చేసిన గడ్డంతో, షార్ప్ ఐస్, సూదంటి ముక్కు, నుదురుపై వాలుతున్న మెస్సీ హెయిర్తో గాగుల్స్ తీస్తూ ఆమె వైపే భారమైన గుండెతో తడిదేరిన కళ్ళల్లో ఆరాటం. తను ఎక్కడ మళ్ళీ అతనికి దూరం అవుతుందో అన్న భయంతో అడుగులు ముందుకు వేస్తూ వస్తాడు. లేట్ అవుతోందని టెన్షన్లో ఆ అమ్మాయి అతన్ని గమనించకుండా ఫోన్లో చూసుకుంటుండగా ఎందుకో ఉన్నట్టుండి మనసులో ఏదో అలజడి. ఇంతకు ముందులా బాధ, భయం అనిపించట్లేదు. తన ప్రాణం తనకి తిరిగి దగ్గరగా వస్తున్న ఫీలింగ్. తను ఇన్ని రోజులు పడిన బాధలన్నీ మర్చిపోయేలా వస్తున్న ధైర్యం. అతను తన దగ్గరికి వచ్చి వెనక నుంచి ప్రేమగా కళ్ళల్లో నీళ్లు ఆపుకుంటూ వణుకుతున్న స్వరంతో ప్రణవి అని మృదు గంభీరంగా పిలుస్తాడు. ఒక్కసారిగా ఆ అమ్మాయి మనసు చెదిరినట్టుగా తను ఇన్ని రోజులు ఎదురు చూసిన పిలుపు తన కోసం తన ముందే ఉందన్న సంగతి తెలియక నిజమో కలో అర్థం కాలేదు ఆమెకి. కళ్ళల్లో నుంచి సన్నటి దారతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. వర్షంలో తడిసిన బట్టలతో కన్నీరు కూడా బయటకు కనిపించకుండా అతని వైపు తల పైకెత్తి చూసింది. తను చూస్తోంది నిజమే కల అర్థం కాలేదు. వెంటనే అతను ఆమె తన రెండు ఇనుప చేతులతో గట్టిగా హగ్ చేసుకొని మిస్ you so much అని నుదురుపై ముద్దు పెట్టుకుంటాడు. తేరుకున్న ప్రణవి రిషి అని వస్తున్న కన్నీటిని ఎంత దాచాలన్నా ఆ ప్రయత్నం విఫలమవుతుంటే ఆమె రెండు కళ్ళు అలసిపోకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఎందుకు ఏడుస్తున్నావే? నేను వచ్చేసాను కదా, I take care of everything, నేను అన్నీ చూసుకుంటా, నువ్వు ఇలా ఏడవకే ప్లీజ్, నువ్వు ఏడిస్తే నా ఊపిరి నన్ను వదిలి వెళ్తున్నట్టుగా ఉంటుందని ఆమె చెంపలను ముద్దాడి రెండు చేతుల్లో ఆమె చెంపలను పట్టుకుంటే ఆమె అతడి కళ్ళల్లోకి చూస్తూ వెంటనే గుండెని రాయి చేసుకుని ఎందుకొచ్చావు అని ముఖం పక్కకు తిప్పుకొని అతని చేతుల్ని విడిపించుకొని పక్కకు జరుగుతుంది. తను అడుగు దూరం వెళ్ళడం కూడా తట్టుకోలేక రిషి మనసు బాధతో మూలుగుతుంది. నువ్వు నా ప్రాణం ఎలా వదులుకుంటానే, నువ్వు లేని ఎన్ని రోజులు నరకం చూశాను, ఇంకా నా వల్ల కాదు ప్రణి, ప్లీజ్ నాతో వచ్చేవే అని ప్రణవి చేయి పట్టుకుంటాడు. ప్రణవి వస్తున్న పట్టరాని దుఃఖాన్ని అణుచుకుంటూ చెయ్యి విసిరికొట్టి, నీకు ఆ రోజు చెప్పాను కదా, ఇంకా మన మధ్య ఏమీ లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అతని సూటి బాణాలకు తల నేలకు వేస్తుంది. రిషి అదే మాట సూటిగా నా కళ్ళలోకి చూసి చెప్పు అని అనగానే నేను ఎవరి వైపు చూసి చెప్పాల్సిన అవసరం నాకు లేదంటూ ముందుకు అడుగులు వేస్తుంది. వెనకే రిషి వచ్చి తన చెయ్యి పట్టుకొని నాకు కావాలని తనని లిఫ్ట్ చేసి కార్లో కూర్చోపెట్టి డోర్ లాక్ వేసి కార్ స్టార్ట్ చేస్తాడు. జరిగిన చర్యకు తేరుకొని ప్రణవి స్టాప్ it Rishi అని గట్టిగా అరుస్తూనే ఉంటుంది. కానీ రిషిని అంత కోపంలో అతని సీరియస్ లుక్కి భయపడి సైలెంట్ అవుతుంది. ఒక 30 మినిట్స్ జర్నీ తర్వాత తన గెస్ట్ హౌస్ పోర్టికోలో కార్ పార్క్ చేసి కోపంగా డోర్ తీసి ప్రణవిని చేయి పట్టి లాక్కొని తన రూమ్లోకి తీసుకెళ్లి ఆటోమేటిక్ డోర్ లాక్ చేస్తాడు. ప్రణవి అక్కడి నుంచి ఎలా అయినా వెళ్ళిపోవాలని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు నన్ను అని అడుగుతుంది. రిషి తన కోట్ తీసి పక్కన పడేసి షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని ప్రణవిని డోర్కి లాక్ చేసి ఒక చెయ్యి నడుముపై బిగించి మరో చేత్తో ఆమె బుగ్గ గట్టిగా పట్టుకుని ఇద్దరి అధరాలను ఒకటి చేస్తాడు. తన పెదవులతో ప్రణవి పెదవులు బంధించి గాలి కూడా దూరనంత దగ్గరలో ఇద్దరికీ ఇన్ని రోజులు దూరం మర్చిపోయేలా చేస్తే రిషికి తన ప్రాణం తిరిగి తన దగ్గరికి వచ్చినట్లుగా అనిపిస్తుంటుంది. ప్రణవి ఇన్ని రోజులు ఏ ప్రేమ కోసం, ఏ స్పర్శ కోసం తప్పించిందో అదే తన దగ్గరలో ఉన్న ఆ ప్రేమను పొందలేని దురదృష్టవంతురాలని మనసులో కృంగిపోతూ ఉంటుంది. వెంటనే గుండెని కఠినంగా చేసుకుని రిషిని వెనక్కి తన బలం కొద్దీ నెట్టి, ఎందుకు నువ్వంటే ఇష్టం లేదన్నా నా వెంట పడుతున్నావు? నేను ప్రశాంతంగా ఉండడం నీకు ఇష్టం లేదా? నేను చనిపోయిన తర్వాత అయినా నన్ను వదులుతావా అని గట్టిగా అరుస్తుంది. రిషి మనసు ముక్కలవుతుంటే అలా అనకే ప్రణి, నువ్వంటే నాకు ప్రాణం, ఎందుకు నన్ను పిచ్చోని చేసి వచ్చేశావు అని ఆమె భుజాలను ఒత్తి పట్టుకుని అడుగుతాడు. నేను వెళ్ళాలి అని తలుపు దగ్గరికి వెళ్ళేలోపే రిషి ప్రణవి చేయి పట్టి లాక్కోగానే రిషి ఎదపై ఫోర్సుగా వెళ్ళి వాలుతుంది. రిషి మళ్ళీ ఒక గాఢ ముద్దు పెడుతూ ఆ ముద్దులో తన ప్రేమనంతా తెలియచేస్తూ తన పిడికిట్లో ప్రణవిని బంధిస్తాడు. అతని నుంచి దూరంగా వెళ్ళాలని మెదడు చెప్తూ ఉంటే మనసు మాత్రం అతని సాంగిత్యంలోనే ఉండిపోవాలని ఆరాటపడుతుంది. ప్రణవి రిషిని వెనక్కి తోసేసి, నన్నెందుకు ఇంత చిత్రవద చేస్తున్నావు? నువ్వంటే నాకు ఇష్టం లేదు, అందుకే దూరంగా వచ్చేశాను, అయినా నన్ను వదిలిపెట్టవా అని అంటే, నాకు నువ్వు కావాలి ప్రణి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, రేపే నీకు నాకు పెళ్ళి అని చెప్పగానే ప్రణవి గుండె ఆగినంత పనయింది. నాకు ఇష్టం లేదు, నిన్ను కోరుకున్న తన్విని వెళ్ళి పెళ్లి చేసుకో, నా వెనకపడి నీ టైం వేస్ట్ చేసుకోకు, నేను వెళ్ళాలి అని గట్టిగా డోర్ని కొడుతూ అరుస్తుంది. ప్రణవి మాటలకు గుండె మెలిపెట్టినట్లయితే కోపంతో రిషి లాగిపెట్టి చెంపకొకటిస్తాడు. ఎర్రగా కందిపోయిన చెంపపై చేయి పట్టుకుని ఏడుస్తూ కళ్ళు తిరిగి ఫ్లోర్ మీద పడిపోతుంది. ఫ్లోర్పై కింద పడుతున్న ప్రణవిని రిషి పట్టుకుని లిఫ్ట్ చేసి బెడ్పై పడుకోబెట్టి కందిన ఆమె చెంపను తాకుతూ, ఎందుకే నన్ను బాధపెట్టి నువ్వు బాధపడేలా చేస్తావు అని అంటూ ఉంటే నిద్రలోకి జారుకుంటాడు. ఎప్పుడు లేని ప్రశాంతత దొరకడంతో ఇద్దరు కూడా నిద్రలో మునిగిపోతే గత జ్ఞాపకాలతో మెలకువలోకి వచ్చిన ప్రణవికి ఒళ్ళంతా చెమటలు పడతాయి. కళ్ళు తెరిచిన ప్రణవికి తాను రిషి గుండె కతుక్కుపోయి అతని కౌగిలిలో సేద తీరుతూ ఒదిగిపోయి ఉంటుంది. అతని భారమైన ఐరన్ చెయ్యి ఆమె సన్నని నడుము మీద ఉంటుంది. నిద్రలో ప్రసన్నంగా ఉన్న రిషి ఫేస్ను చూస్తూ ప్రణవి పెదవులపై చిరునవ్వు విరుస్తుంది. రఫ్గా ఉండే గడ్డం, లైట్ పింక్ కలర్లో ఉండే లిప్స్, విశాలమైన నుదురు, మెస్సీ హెయిర్, షర్ట్పై బటన్స్ ఓపెన్లో ఉండడంతో కనిపిస్తున్న white skin tone, gym body. అంతలోనే ఏదో గుర్తుకొచ్చి నేను ఇక్కడ ఉండకూడదు రిషి, నీకు ఎలా చెప్పాలని అనుకుని అతని చెయ్యిని నెమ్మదిగా విడిపించుకొని బెడ్ మీద నుంచి కిందకు దిగి శారీ సరిగ్గా అడ్జస్ట్ చేసుకుంటూ విండో ఓపెన్ చేసి బయటకు చూస్తుంటే ఆ హౌస్ రిషిది అని ప్రణవికి తెలియదు. చుట్టూ మొత్తం గార్డెన్తో రకరకాల పూల మొక్కలతో ఉన్న పచ్చటి ప్రకృతి అందాలను చూస్తూ తనని తాను మర్చిపోయి చూస్తుంటే ప్రణవి నడుమును చుట్టేస్తాయి రిషి రెండు చేతులు. ఆమె మెడ మీద గడ్డ వాంచి చూస్తూ నచ్చిందా అని హస్కీ వాయిస్తో చెవి దగ్గర అడుగుతాడు. ప్రణవి అని ఇంకేం మాట్లాడలేక మనసు అతని సాన్నిహిత్యాన్ని కోరుకుంటుంటే మెదడు ముందున్న ప్రమాదాన్ని చూపిస్తూ దూరంగా ఉండని హెచ్చరిస్తోంది. అతన్ని విడిపించుకోవాలని, అది జరగని పని అని తెలిసి కూడా ట్రై చేస్తూ విఫలమవుతుంది. రిషి వదులు, నేను వెళ్ళిపోతానని ప్రణవి అంటే నన్ను దాటి ఎక్కడికి వెళ్తావే అని ఇంకా హగ్ని టైట్ చేస్తాడు. ప్రణవి ఊపిరి తీసుకోవడం భారంగా అవుతుంది. రిషి ప్లీజ్, ఎంతసేపు ఇలాగే ఉండాలి? నీ వెయిట్ నేను మొయ్యలేకున్నాను, కాళ్ళు నొప్పెడుతున్నాయని బేలగా అంటుంది. రిషి ఆమె నడుము అతని రెండు చేతులతో కొలుస్తూ నడుము ఇంకా బక్క చిక్కిందని అర్థం చేసుకుంటాడు. ప్రణవిని అలాగే లిఫ్ట్ చేసి బెడ్ మీద కూర్చోపెట్టి హెడేక్గా ఉంది ప్రణి అని ఆమె ఒళ్ళో సేద తీరుతాడు. అతన్ని ఆపలేని ఆమె నిస్సహాయతకి ఆమెపై ఆమెకే జాలి వేస్తుంది. ఆమె కుడి చేతికి అతని చేతితో లాక్ చేసి చాలా మిస్ అయ్యాను ప్రణి, ఇంకా నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు అని ఆమె చేతిని కిస్ చేసి నీ చేతి కాఫీ తాగాలని ఉంది ప్రణి అని పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. కిందున్న కిచెన్లోకి వెళ్ళిన ప్రణవి ఏదో ఆలోచిస్తూనే ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకొని స్ట్రాంగ్గా కాఫీ తీసుకుని పైకి వెళ్ళేసరికి రిషి స్నానం చేస్తున్న సౌండ్ వచ్చేసరికి కాఫీ కప్ని అక్కడే పెట్టి బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద ఉన్న తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసుకుని అన్లాక్ చేయగానే స్టే అవే ఫ్రమ్ హిమ్ అని ఎన్నిసార్లు చెప్పాలి, నీకున్న ఒక్క బంధం నీ నాన్నని చివరి చూపు కూడా చూసుకునే అదృష్టం నీకు లేదని మెసేజ్ చూడగానే రిషి నన్ను వెతుక్కుంటూ వచ్చాడని అంత త్వరగా ఎలా తెలుసుద్ది, నాన్న ఎలా ఉన్నారు, ఇప్పుడు ఏం చేయాలి, రిషి నుంచి తప్పించుకుని వెళ్ళడం అసాధ్యమని ఆలోచనలతో భయంతో ఏసీ రూమ్లో కూడా ఒళ్ళంతా చెమటలు పట్టడం స్టార్ట్ అవుతుంది. ఇంతలో వాష్రూమ్ డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్ రావడంతో టెన్షన్గా ఫోన్లో ఉన్న మెసేజ్ని డిలీట్ చేస్తూ చీరతో చెమటలు తుడుచుకుంటూ నార్మల్గా ఉండటానికే ట్రై చేస్తుంది. అటువైపుకు తిరుగుతున్న ప్రణవిని వెనక నుంచి హగ్ చేసుకుంటాడు రిషి. ఒక్కసారిగా ఉలిక్కిపడి చల్లని అతని చేతి స్పర్శకి మనసు కుదుట పడుతుంది. రిషి ప్రణవిని తన వైపు తిప్పుకొని ఏమైంది ప్రణి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావని చెంపపై ఒక చెయ్యి పెట్టి మార్దవంగా అడుగుతాడు. ప్రణవి రిషి టవర్లో ఉండటంతో ఇంకా తడిగా ఉన్న బాడీతో నీటి బిందువులు అతని ఒత్తైన జుట్టు నుంచి కారుతూ ఉంటే ప్రణవి మనసు అదుపు తప్పడం జరుగుతుంది. అలాగే చూస్తున్న ప్రణవిని అబ్జర్వ్ చేసిన రిషి చిన్నగా నవ్వి చెంపలను తడతాడు. వెంటనే తేరుకున్న ప్రణవి రిషిని వెనక్కి నెట్టి గోడ వైపుకు తిరిగి ఏంటి ఎక్స్పోజింగ్, నాకు ఇబ్బందిగా ఉంది, ముందు వెళ్ళి డ్రెస్ వేసుకో అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా వెళ్లకుండా రిషి ప్రణవి చెయ్యి పట్టుకొని తన వైపుకు లాక్కుని ముంగుర్లు చెవి వెనక్కి సర్దుతూ ఏమీ ఇబ్బందిగా ఉంది ప్రణవి అని హస్కీగా అడుగుతాడు. అంత దగ్గరగా అతన్ని చూస్తూ ఆమెలోని బాధని బయటికి చెప్పలేక అతని మీద ఉన్న ప్రేమని చూపించలేక తన పరిస్థితికి మూగగా రోదిస్తుంది. చెప్పు ప్రణి అని అంటూ ఇంకా గట్టిగా అతని వైపు ఆమెని అదుముకుంటూ అడుగుతాడు. ప్రణవి వదులు రిషి, నేను ఫ్రెష్ అవ్వాలని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ, అయినా నువ్వు ఇలా టవల్తో ఉంటే ఇబ్బంది కాక ఇంకేముంటుంది అని అంటుంది. రిషి ఆమె బుగ్గపై చేతి వేళ్లతో ముగ్గులు గీస్తూ నువ్వెలాగో చూపించావు. నేను నీలాగా పిసినారిని కాదు. This property belong only for you baby అని బుగ్గ మీద ముద్దు పెట్టి నడుము గిల్లేసి బెడ్ మీద ఆల్రెడీ ఆర్డర్ చేసిన క్లాత్స్ రావడంతో వాటిని తీసుకొని డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తూ షాక్లో ఉన్న పాపను చూసి ఓయ్ వెళ్ళి స్నానం చేసి రాపో, బయటికి వెళ్ళాలి లేట్ అవుతుందని చెప్పి టవల్ ఆమె భుజం మీద వేసి వెళ్ళిపోతాడు. ఆ ఎక్కడికి అని ఆమె అరిచినా అతని నుంచి నో రెస్పాన్స్. ఛ అనుకుంటూ శారీకి పిన్స్ తీస్తూ వాష్రూమ్ వైపు అడుగులు వేస్తుంది. తనివి తీరా స్నానం చేసి రిషి ఉన్నాడేమో అని టవల్తో బయటికి రాలేక సిగ్గుతో చచ్చిపోతూ వాష్రూమ్లోనే ఉండిపోతుంది. ఫోన్ కాల్స్ మాట్లాడుతూ అంతా నేను చెప్పినట్టే జరగాలి, ఏమాత్రం తేడా రాకూడదని చెప్పి చేతికున్న వాచ్లో టైం చూసుకుంటూ ఎంతసేపటికి ప్రణవి బయటికి రాకుండా ఉండేసరికి రిషిని వాష్రూమ్ డోర్ నాక్ చేస్తూ ప్రణి టైం లేదు త్వరగా రా ఎంతసేపు అని అరుస్తుంటే లోపలున్న ప్రణవికి రిషి వాయిస్కి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఆ రిషి నువ్వు కొంచెం బయటికి వెళ్తే వస్తానని తటపటాయిస్తూ చెప్తుంది. రిషి కనుబొమ్మలు ముడేసి వాట్ ఎందుకు అని అడిగితే నేను టవల్తో ఎలా నీ ముందు I can't Rishi please అని అంటే ఓ షటప్ ప్రణవి నువ్వు వస్తావా లేక నేనే డోర్ని బ్రేక్ చేయనా అని గట్టిగా అరిస్తే వద్దు రిషి నేనే వస్తానని ఒకసారి డీప్గా బ్రీత్ తీసుకుని వదిలి డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగానే రిషి రెండు చేతులు ఫోల్డ్ చేసుకుని చూస్తుంటాడు. ప్రణీ పాపకి సిగ్గు మొగ్గలేసి చంపలు రెండు బ్లష్ అయ్యి ఎరుపు పెయింట్ వేసుకుంటే ఇప్పుడు చెప్పే ఏంటే నీ ప్రాబ్లం అని ఐబ్రో ఎగరేస్తూ అడిగితే కళ్ళు రెండు ఫ్లోర్కి రాసిచ్చిన ప్రణవి డోర్ దగ్గర నిలబడి ఉంటుంది. రిషినే ప్రణవిని విసురుగా తన పైకి లాక్కొని you know what, నీకు నాకు మొత్తం జరిగిపోయింది. నేను నీ అణువణువుని చూశాను, నీకు కూడా ఆ విషయం తెలుసు అని గోడకు లాక్ చేసి అప్పుడే స్నానం చేసి గుబాలిస్తున్న ఆమెని మెడ మీద డీప్గా స్మైల్ చేస్తూ ఒక్క చేత్తో నడుము చుట్టూ చేయి వేసి మరో చేత్తో సిగ్గుతో కిందకు వాల్చిన ఆమెను చూసి గడ్డం పట్టుకుని పైకెత్తి ఏ మేకప్ లేకుండా నేచురల్గా కడిగిన ముత్యంలా ఉన్న ఆమె మోముని అపురూపంగా చూస్తూ లైట్ పింకిష్ కలర్లో ఉన్న లిప్స్ను చూసి అదర చుమ్మనం చేస్తాడు. మెల్లగా మొదలైన ముద్దు డీప్గా మారి ఆ డీప్ కాస్త హార్డ్గా మారడంతో ఊపిరి భారమైన వేళ ప్రణవి వదులు అని అతని ఛాతీ మీద కొడుతూ నెడుతూ గింజుకుంటుంటే రిషికి అవేవీ ఎక్కవు. ఆ మధుర క్షణంలో ఆమె పడుతున్న అవస్థ చూసి రిషికి మనసులో వదలాలని లేకున్నా మనసును అదుపు చేసుకుని ఆమెని వదిలి 10 మినిట్స్లో రెడీ అయ్యి వచ్చేయ్ అని బుగ్గ మీద ముద్దు పెట్టి ఫోన్ తీసుకుని కిందకు వెళ్ళిపోతాడు. రిషి ముద్దుకి గతం జ్ఞాపకాల్లోకి వెళ్ళిన ప్రణవి తేరుకొని బెడ్ మీద ఉన్న బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. అందులో ఒక red colour Anarkali full plate ఉన్న డ్రెస్ వేసుకుంటుంది. అది చూడగానే ప్రణవికి చాలా నచ్చుతుంది. రిషి టేస్ట్ తెలిసిన ప్రణవి చిన్నగా నవ్వుకుని రెడీ అయి కిందకొస్తుంది. సోఫాలో కూర్చొని క్రాస్ లెగ్ వేసుకుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న రిషిని చూసి రిషి అని పెరుగ్గా పిలిచి తన ముందు నిలబడుతుంది. అతను ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా అందంగా ఉండేసరికి వేసుకున్న సైడ్ జడని చూసి లూజ్ హెయిర్ అయితే ఇంకా బాగుంటుందని చెప్పి పదా వెళ్దామని తన చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్లి కార్ని స్టార్ట్ చేస్తూ ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు దిగు అన్నట్టు ఆమె వైపు చూస్తాడు. ప్రణవి ఇక్కడికి ఎందుకు వచ్చాం రిషి అని అడిగితే చెప్తాను, ముందు దిగు అని ఆమెని కిందకు దిగగానే కార్ పార్కింగ్ చేసి చేయి పట్టుకొని రా అని లోపలికి తీసుకుని వెళ్తాడు. వెళ్ళగానే శారీస్ సెక్షన్ వైపు వెళ్ళి ప్రణవి స్కిన్ టోన్కి పర్సనాలిటీకి సూట్ అయ్యేలా పింక్ శారీకి గోల్డ్ జరీ అంచుతో మెరిసిపోతున్న పట్టు చీర సెలెక్ట్ చేసి సింపుల్గా ఉండే ఒక 5 శారీస్ దానికి మ్యాచింగ్ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా రిషికి ప్రణవి శారీకి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్లో ఉన్న షేర్వానీ వైట్ షర్ట్ అంటే ప్రణవికి ఇష్టం కాబట్టి వైట్ షర్ట్ అన్ని తీసుకొని బిల్ గట్టిగానే రావడంతో కార్డుతో పే చేసి అప్పటి వరకు తన ప్రమేయం లేకుండా అన్నీ రిషిని తీసుకోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాక అతని వెంట బొమ్మలాగే తిరుగుతుంటుంది. సేల్స్మెన్తో బ్యాగ్స్ అన్నీ కారులో పెట్టించి వెళ్దామా అని ప్రణవి వైపు చూస్తే తల సరే అన్నట్టు తిప్పుతుంది తప్ప నోటితో చెప్పదు. రిషి నోరు లేదా అని కార్ స్టార్ట్ చేస్తూ ప్రణవి వైపు చూస్తూ అడుగుతాడు. ప్రణవికి ఏం మాట్లాడాలో అర్థం అవ్వక తిరిగి మ్యాన్షన్కు చేరే వరకు సైలెంట్గా ఉన్న మనసుకి మెదడుకి యుద్ధం జరుగుతూ మనసులో వేల ఆలోచనలు అలజడి మొదలవుతాయి. మ్యాన్షన్ చేరాక రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చిన రిషికి అక్కడే గ్లాస్ విండో దగ్గర నిలబడుకొని ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది ప్రణవి. ఆమెను వెనుక నుంచి బంధిస్తూ నీకుండేది చిట్టి బ్రెయిన్, దాన్ని నీ వేస్ట్ ఆలోచనలతో అరగదీయకు అని రిషి ప్రణవి దగ్గర అంటాడు. ప్రణవి ఏ భావం లేకుండా నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు రిషి, నేను వెళ్ళాలి రిషి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నీతో ఉండటం నాకు ఇష్టం లేదు, నీ ప్రేమతో నన్ను లాక్ చేయకని బేగలగా అంటుంది. రిషి ప్రణవిని తన వైపుకు తిప్పుకొని సరే వెళ్దువు కానీ ఎందుకు నా నుంచి దూరంగా వచ్చేసావో చెప్పు అని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ సీరియస్గా అడుగుతాడు. ప్రణవి మౌనంగా అలాగే తల కిందకు దించేస్తుంది. ఆమె తల పైకెత్తి నాకు నీ మౌనం కాదు, నా మీద నీ మనసులో దాచిన ప్రేమ మళ్ళీ కావాలి ప్రణి అని అంటాడు. ప్రణవి నిన్ను ఒకప్పుడు ప్రణవి కాదు రిషి, నేను నిన్ను మారిపోయాను, నీకు నాకు మధ్య అంతా అప్పుడే ఎండ్ అయిపోయింది. ఏంటే ఎండ్ అయ్యేది, కొట్టానంటే కోమాలోకి పోతావు. ప్రణవి ఎంత చెప్పినా రిషి తనని విడిచిపెట్టేలా లేడనుకుని మనసుని కఠినంగా చేసుకుని నాకు నీ మీద ప్రేమ లేదు, అప్పుడు ఇప్పుడు కూడా, నీ వల్ల నేను పడిన అవమానాలు చాలు, నీ వల్లే నా లైఫ్లో నేను కన్న కలలు కలలుగానే మిగిలిపోయాయని వస్తున్న దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ చెప్తుంది ప్రణవి. రిషి తన రెండు చేతులు ఆమె చెక్కిలపై వేసి నాకు తెలియకుండా ఇక్కడి దాకా వచ్చింది ఒప్పుకుంటాను, నా మిస్టేక్, దానికి నువ్వు తిట్టు కొట్టు ప్రేమగా భరిస్తాను. అప్పుడు నేనే నీ పట్ల కొంచెం కేర్లెస్గా ఉన్నాను, అదే ఇంతవరకు తీసుకుని వచ్చింది. ఇప్పుడు అలా కాదు, ఈ రిషి అప్పటి రిషి కాదు ప్రణి, నా మాట నమ్ము, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేను, నువ్వు లేక 1 year ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు అని రిషి చెప్తుండగా అతని రెండు చేతులు నెట్టేసి వెనక్కి వెళ్ళి నీ నుంచి ప్రశాంతంగా బ్రతకాలని ఇంత దూరం వచ్చాను, అయినా నన్ను వదలకుండా ఎందుకు ఇలా సాధిస్తున్నావు, నేనేం తప్పు చేశాను, అలా మాట్లాడొద్దు Prani, I can't take it అని ఆమెను అమాంతంగా కౌగిలించుకుంటాడు. ప్రణవి అతన్ని నెట్టాలని చూసినా అతని బలం ముందు ఆమె బలం సరిపోక అలాగే లోలోపలే కుమిలిపోతుంటుంది అతని ప్రేమకి. ఒక క్షణం తన తండ్రి గుర్తుకొచ్చి అతని బలం కొద్దీ నెట్టేసి నిన్ను నేను ప్రేమించడం లేదు, అది జరగని పని, నన్ను వదిలేస్తే నా మానాన్ని నేను పోతాను అని అతన్ని తడిదేరిన కళ్ళలోకి చూడలేక పక్కకు చూస్తూ చెప్తుంది. రిషి అదే మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని అంటాడు. లేదు, నేను ఎవరి వైపు చూసి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పడంతో అప్పటికి గాలి కూడా దూరనంత టైట్గా పిడికిలి బిగబట్టిన రిషి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అయితే ఇప్పుడు నువ్వు నా మీద చూపించినంతా ప్రేమ కాదా అని సీరియస్గా అడుగుతాడు. ప్రణవి ఎలాగైనా అతని మనసును ముక్కలు చేస్తే తనని వదిలిపోతాడేమో అని అదే ధ్యేయంగా పెట్టుకుని, లేదు, అప్పుడు నీ డబ్బు చూసి లవ్ చేస్తున్నట్టు యాక్ట్ అనే మాట. ఆమె మాట పూర్తి కాకముందే రిషి బలమైన చెయ్యి ఆమె బుగ్గలకి తాకకుండా అర ఇంచు దూరంలో ఆగిపోతుంది. రిషి కోపంగా పక్కనున్న గ్లాస్ ఫాల్ని కిక్కివ్వడంతో చెయ్యి మొత్తం కూడా బ్లడ్ దారలు దారలుగా కిందకు పారుతుంది. భయంతో కళ్ళు మూసుకున్న ప్రణవి అతడిచ్చిన కిక్కి కళ్ళు తెరిచి చూసి అతని చెయ్యి నుంచి ఆగకుండా వస్తున్న బ్లడ్ని చూసి కంగారుగా, అయ్యో రిషి బ్లడ్ వస్తుంది అని అంటూ తన చున్నీతో అడ్డు పెట్టేసరికి ముందుకు అడుగు వేసేలోపే రిషి don't touch me, నన్ను నువ్వు లవ్ చేయనప్పుడు నువ్వెందుకు నా గురించి టెన్స్ అవుతున్నావు, పెయిన్ నాది కానీ నీ కళ్ళలో నుంచి కన్నీరు ఎందుకు వస్తోంది, స్టే అవే ఫ్రమ్ మీ అని అంటూ రెట్టింపు వాయిస్తో అనగానే ప్రణవి, పిచ్చా నీకు, ఒక పక్క ఇంత బ్లడ్ చూడు ఎలా కారిపోతుందో అని అంటూ అతని పట్టించుకోకుండా ముందుకి ప్రణవి వెళ్తూ ఉంటే విసురుగా ఆమెని వెనుకకు నెట్టేసి రూమ్ నుంచి బయటకు వచ్చి మరొక రూమ్లోకి వెళ్ళిపోతాడు రిషి. డోర్ వేసుకొని సిగరెట్ని స్మోక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. కథ ఇంకా ఉంది. మరి రిషి ప్రేమని ఎందుకు ప్రణవి కాదంటోంది? ప్రణవి మనసులో రిషి లేడా అంటే ఉన్నాడని అర్థమవుతుంది. మరి ఏం జరిగింది? నిజంగా ప్రణవి కావాలని ఇదంతా చేస్తుందా, లేక దీని వెనుక ఇంకెవరైనా ఉన్నారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.